Congress Party, we have come over here. We met him with all the leaders, with the AICC secretaries, Rohit Chaudhary, Vishnunath, then Sampath, Mallu Ravi ji, Rohin Reddy ji. We all came here and we have put our request. We are inviting them to join our party, and they have, with great honor, honored us. And Kadiyam Srihari ji is very respectfully recollecting Kharge ji's, when he was minister from Andhra, Kharge ji was minister from Karnataka. He was recollecting those memories. So he is very cordial to us. So we are waiting for their reply. They will reply us very soon.
Okay ma'am.
Thank you. We are waiting for their reply. So they will speak to their workers and they will.
Okay ma'am, thank you.
Thank you.
Sir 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 కొంచెం ముందు జరగండి, కొంచెం ముందు జరగండి.
Okay okay okay. గౌరవనీయులు AICC general secretary Deepa Das Munshi గారు, వారితో పాటు ఏఐసిసి సెక్రటరీలు చౌదరి గారు, విష్ణు గారు ఏఐసిసి ప్రతినిధులుగా, పిసిసి ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు, సోదరులు సంపత్ గారు, సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు, రోహిత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. వారందరూ కూడా అటు ఏఐసి నుంచి ఇటు ఏఐసిసి నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు. నేను నా శ్రేయోభిలాషులు, నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తానని చెప్పి పెద్దలు దాస్ మున్షి గారికి తెలియజేయడం జరిగింది. In a day or two I will take a decision after consulting my followers and after consulting my well wishers and my workers. Thank you.
BRS అభ్యర్థిగా మీ కూతురు విరమించుకునింది. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని చెప్తున్నారు, అది ఎంతవరకు వస్తుంది ఏంటి?
నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తామని ఎలా చెప్తారు? కాబట్టి yet I have not taken a decision.
పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
పోటీ చేసే అవకాశం ఉందా?
I have to take a decision first, then I will think.
అన్ని
మీరు మీ క్యాడర్కి ఏం చెప్తారు సార్? అంటే ఈ
నా క్యాడర్కు నేను మాట్లాడే విషయాలన్నీ మీకు చెప్పను కదా.
సార్, బీఆర్ఎస్ అన్ని అవకాశాలు ఇచ్చినా ఒక్కొక్కరు చేజారిపోతున్నారు. కేకే విషయంలో కానీ మీ విషయంలో కానీ, అంటే ఏం జరుగుతుంది party?
For various reasons party is losing ground. For various reasons people are moving away from BRS. So to serve the people and to do something for the constituency, we have to take a decision. We have to take a
ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఆరూరి రమేష్ లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు.
అవన్నీ విషయాలు నేను తర్వాత మాట్లాడతాను.